హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయం ఎక్కడ అనుకుంటున్నారా? పార్వతీపురం మన్యం జిల్లా మనవీరఘట్టంలో నూతన దేవాలయ ప్రతిష్ట మహోత్సవం చాలా పెద్ద ఎత్తున జరగబోతుందండి. 2025 నవంబర్ 13, 14, 15వ తేదీన మనవీరఘట్టంలో కరెంట్ సబ్స్టేషన్ ఎదురుగా బలిపీఠ అష్టాదశ సోపానం అంటే 18 మెట్లతో స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయం ప్రతిష్ట మహోత్సవం ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. పూజలు శ్రీ SVLN శర్మయాజు గారు ఆధ్వర్యంలో దాతల సహకారంతో పంచలోహ విగ్రహ శిఖర పూర్ణ కలశ ధ్వజస్తంభం బలిపీఠ అష్టాదశ సోపాన 18 మెట్లు ద్వారపాలక కరుత్త కడుత్త సహితంగా నిర్మించబడింది. ముందుగా నవంబర్ 7వ తేదీన శుక్రవారం ఎంతో వైభవంగా ముహూర్తరాటతో ప్రారంభించారు. ఫ్రెండ్స్, ఎంతో వైభవంగా జరిగిన ముహూర్తరాట ప్రత్యక్షంగా చూసి తరించండి.
బాబు గారు నమః. ఓం నమస్కారం చేయండి.
శుభే శోభనే
మనః విశ్వావసన పక్షే తిథో త్రాతమజ ధర్మజ ఆలయ
వత్సలవాత్రస్య నాయకుంద్రానాం దేశ్య సకుటుంబస్య.
నమస్తే. రమక్షరం
గరిక పోతలతో నమః. ఓం భూమయాయ నమః. ఓం ఫాలేవస్య పత్రికై నమః.
నిన్న ఇలాగే మాట
అవసందమయస్త్వం బ్రహ్మమయః జాయతే సర్వం జగదిదం త్వం భూమిరాపో త్వం గుణత్రయాత్ హారేణ రుద్ధం యాపతయే నమః. భానులిప్తాంగం
సమానాయ ప్రమోష బ్రహ్మణే నమో నమః. సంప్రా వృద్ధి అభ్యుదయ కర్మ
జ్యోతిర్చర్చయః
ఏతాన్ సామ్నా
శుద్ధైర్యుక్తైర్వా ఆత్మానం పునతే సదా జాతవేద.
ఇప్పుడు సదనే సత్యాయనే శ్రీదానే సావిత్రి ఆనా దేవీ మహ్య యాదో శృణ్వంతి శృణామృతస్య పుణ్యకశ్లోకం యజమానాయ మధ్యే చింతయేత్ సకల.
జలశయనే స్వయం నిలబడి ఆ రాట మీద చెయ్యి వేసి
ఫ్రెండ్స్, ముహూర్తరాటతో ప్రారంభించిన శబరిమల హరిహరాత్మజ నిలయం ప్రత్యక్షంగా చూశారు కదా. వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా ఉందండి. పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. స్వామి శరణమయ్యప్ప.